శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిమాధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలకి అర్థాన్ని వివరించుకుంటూ 137 శ్లోకాలకి నిన్నటి వరకు మనం అర్థాలు చెప్పుకున్నాం. ఇప్పుడు 138వ శ్లోకం. సర్వోపాధిర్వినిర్ముక్త సదాశివ పతివ్రతా సంప్రదాయేశ్వరీ సాధ్వి గురుమండల రూపిణి. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరీ సాధ్వి గురుమండల రూపిణి. సర్వ ఉపాధి వినిర్ముక్త, ఇది మొదటి నామం ఈ శ్లోకంలో. సర్వ ఉపాధుల్ని విడిచిపెట్టిన తల్లి. ఏ ఉపాధులు అమ్మకు అవసరం లేదు, ఆవిడకి ఏ ఉపాధి లేదు. కానీ అమ్మ వ్యవహార దశలో ఉపాధులు అన్నిటితోటి కూడుకుని ఉన్నట్టుగా కనబడుతుంది మనకి. కానీ ఆ పారమార్థిక దశలో మాత్రం ఏ ఉపాధులు లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. అద్వైత భావ స్వరూపం కదా అమ్మది. అంటే ఏమిటంటే ఆ పరబ్రహ్మం ఏదైతే పరతత్వంగా మనం చెప్పుకుంటున్నామో ఆ తల్లే ఇక్కడ అమ్మవారుగా లలితా పరమేశ్వరిగా మనం చెప్పుకుంటున్నాం కనుక ఆ స్థితిలో ఆ తల్లి ఆ పారమార్థిక దశలో ఉపాధులు లేనిది అని చెప్పడమే సర్వ ఉపాధి వినిర్ముక్త, సర్వోపాధి వినిర్ముక్త అని ఈ నామంలో చెప్పబడింది అనమాట. తర్వాత నామం సదాశివ పతివ్రత. ఆవిడ ఎప్పుడైనా ఎన్ని రూపాలు ఎత్తినా కూడా పరమశివుడిని భర్తగా ఎంచుకుంటూ ఉంటుంది. అందుకని ఆవిడ మహాపతివ్రత, ఆ సదాశివుని పతివ్రత అని చెప్పి ఇక్కడ సదాశివుని భార్యగా చెప్తున్నారు అనమాట. ఏ కాలాల్లో అయినా కూడా అమ్మ ఆ సదాశివుణ్ణే భర్తగా స్వీకరిస్తుంది అనమాట. ఆవిడ ఏదైనా అవతారం ఎత్తినా మళ్ళీ ఆ సదాశివుడే రావాలి ఆవిడ వివాహం ఆడటానికి. ఇది కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం కనుక అక్కడ సదాశివ పతివ్రత అని నామంలో చెప్పారనమాట. అంటే ఎప్పుడూ కూడా ఆవిడ అర్ధనారి స్వరూపం అని మనం చెప్పుకుంటాం కదా, ఆ శరీరంలో అర్ధభాగం అమ్మ ఎప్పుడూ కూడా శివుడు భర్తగా ఉంటాడు, ఆయన్ని వదిలిపెట్టి విడిచిపెట్టి ఉండదనమాట. ఈ లోకంలో అవని ఆ జన్మాంతరాల్లో అవని ఆ భార్యాభర్తలు వాళ్ళే ఇద్దరే మనకు అమ్మా నాన్నలు. అందుకని వాళ్ళే ఈ జగత్ అంతకి తల్లి తండ్రి కనుక వాళ్ళు మనని ఎప్పుడు ఒకళ్ళొకళ్ళు విడిచిపెట్టి ఉండరు. అందుకనే అర్ధ శరీర భాగం అని చెప్తారు. కాబట్టి అలాంటి పతివ్రత కనుక సదాశివ పతివ్రత అని ఈ నామంలో చెప్పబడింది. తర్వాత నామం సంప్రదాయేశ్వరి. సంప్రదాయం అంటే మన సంప్రదాయం అమ్మ అది అంటూ ఉంటాం కదా. ఏమిటి సంప్రదాయం అంటే మనకి వంశంగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చే ఆచారం, దాన్ని సంప్రదాయం అంటాం కదా మనం. అలాగే మీ ఇంట్లో పెద్దలు ఆచరిస్తారు, తర్వాత మనం ఆచరిస్తాం, తర్వాత మన పిల్లలు ఆచరిస్తారు. దీన్ని సంప్రదాయం అని చెప్తూ ఉంటాం. మన పెద్దలు ఏ సంప్రదాయాన్ని మనకు చెప్పారో దాన్ని మనం అనుసరిస్తూ ఉంటాం. అది కాదు ఇక్కడ సంప్రదాయం.
ఇక్కడ తల్లి, ఆవిడ గురువు, మన శిష్యులం, ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉంది ఎప్పుడు వదలకుండా. ఏ ధర్మము ఏదీ లేని ఆ పరబ్రహ్మ స్వరూపిణి ఇక్కడ తల్లిగా మనకి గురువుగా తను సాగిస్తూ ఉంది పరంపరని. కాబట్టి అలా కనబడుతోంది కనుక ఆ శివుడు, అలాగే శివుడు ధర్మి, దేవి ధర్మము, ఈ రెండు కూడా మనం భావించాలి. అదే సంప్రదాయం అన్నమాట. ఇక్కడికి మనకి దాన్ని సంప్రదాయం అంటారు. అలా పెద్దలు చెప్పారు సంప్రదాయం అని, మనకు వాడుకలో అలా వచ్చిందనమాట. అది సంప్రదాయం సంప్రదాయం అంటూ ఉంటాం మనం. అందుకని ఇక్కడ అమ్మ ఇప్పుడు నేను చెప్పినగా ఎప్పుడూ కూడా ఆవిడ మనకి తల్లి గురువుగా శిష్య సంప్రదాయం ఏదైతే ఉందో అలా కొనసాగింపజేసే తల్లి అని అర్థం. ఆ ఏ ధర్మము లేని బ్రహ్మము ఆ తల్లి. అందుకని చెప్పేసి ఇవన్నీ మనం తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఇదంతా ఏదైతే ఆ శివుడు ధర్మిగా దేవి ధర్మంగా చెప్పి ఆ సంప్రదాయంగా మనకి వస్తుందని చెప్తున్నారు అనమాట. అది అందుకని ఇక్కడ సంప్రదాయమునకు ఈశ్వరి కనుక సంప్రదాయేశ్వరి అని నామంలో చెప్పబడిందని చెప్తున్నారు. తర్వాత నామం సాధు. సాధు సాధ్వి, సాధ్వి అనమాట, మహాసాధ్వి ఆవిడ, రెండు ఒకటే. ఇక్కడ సాధ్వి అంటే ఆ శివుడి యొక్క ఇందాక చెప్పుకున్నామే ధర్మి శక్తి అని చెప్పడమే, అందుకు సాధు స్వరూపురాలు అమ్మ, అందుకని సాధ్వి అని చెప్పి కూడా చెప్పబడుతోందని మనం చెప్పుకోవాలన్నమాట. ఎంతకన్నా సాధు అంటే తగినది, అన్నింటికీ తగినది, ధర్మాన్ని అనుసరించి ఈ వ్యవహారం అంతా నడిపిస్తోంది కనుక మహాసాధ్విగా చెప్తారనమాట. అంటే తర్వాత దానికే సాధు ఈ ఒకటి అమ్మ గుప్త ప్రణవం అని చెప్తారు కదా, ఇంకార బీజం, అందుకని చెప్పేసి తురీయ స్వరూపురాలని, కామకళ స్వరూపురాలని, అకారానికి విష్ణువు అని అర్థం. ఆ విష్ణువు సోదరి తల్లి కనుక ఈవిడికి ఈం అని చెప్తూ ఉంటారు. ఇదే మన్మథ కళ అని చెప్తారు, కామరాజు బీజం అని చెప్తారు. కాబట్టి ఈం ఈకి సున్నా చేర్చి ఈం ఆ దేవి స్వరూపంగా అమ్మ బీజాక్షరంగా చెప్తూ ఉంటారు. ఇది మహా రహస్యమైనదిగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి బీజాక్షరాలన్నీ గురుముఖంగా తెలుసుకొని మనం పూర్తిగా అర్థాలు వివరంగా తెలుసుకోవాలని చెప్తూ ఉంటారు. కనుక ఇక్కడ సాధు ఈం సాధ్వి అవుతుంది అనమాట. అప్పుడు అలాగా ఈ ఒకటి విడదీసి ఒక నామంగా చెప్పారనమాట. తర్వాత గురుమండల రూపిణి, గురువుల సముదాయమే ఆ నిరూపణగా కలిగిన తల్లి కనుక గురుమండల రూపిణిగా ఆవిడే ఉంది. గురువులందరికీ పైన పరమ గురువుగా ఉంది. ఆ పరమశివుడు మొదలుకొని మనకి ఎవరైతే గురువు ఉంటారో ఆ గురువు పరంపర ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎవరైతే అలా వస్తూ ఉంటారో మన గురువుగా ఈ స్వరూపాన్నంతా నిరూపణ చేసే తల్లి కనుక ఆ పరంపర అంటే వరుసగా ఒకటి తర్వాత ఒకళ్ళు వచ్చే క్రమంలో చెప్పబడిన ఈ రహస్య స్వరూపం ఏదైతే ఉందో ఆ తల్లి మనందరికీ గురువుగా చెప్పబడుతుంది కనుక గురుమండల రూపిణి అని ఈ నామంలో చెప్పబడింది. అయితే శ్లోకం ఒకసారి చదువుతాను, చూసుకోండి. సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతీమహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగే గురుప్రియ. కులోత్తీర్ణ ఇంద్రియాలకి అతిక్రమించి ఉంటుంది. అలాగే దీన్ని ఇందాక చెప్పుకున్నట్టు గురు శిష్య పరంపరగా కూడా తెలుసుకున్నాం మనం. ఇంద్రియ సముదాయాలన్నింటినీ కలిపి కులమని పేరుందని చెప్పుకున్నాం ఇదివరకే. ఆ కులమును అతిక్రమించి ఉన్న తల్లి కనుక మన ఇంద్రియాలకి తెలియదు, మనం అర్థం కాదు ఆవిడ. అందుకని అందువలన దేవీతత్వం చాలా రహస్యమైందని చెప్పడమే ఇక్కడ. ఆ కులమును ఉత్తీర్ణ గావించిన స్త్రీ, అలాగే కుల స్త్రీ కనుక మహాపతివ్రత కనుక కులోత్తీర్ణ అని కూడా చెప్పారని చెప్పచ్చు అనమాట. అందుకని కులమును ఉత్తీర్ణ గావించిన స్త్రీ కాబట్టి కులోత్తీర్ణ అని చెప్పబడింది అనమాట. తర్వాత భగారాధ్య, భగుడు అంటే సూర్యుడు అని అర్థం. తల్లి సూర్యమండలం అందు ఉన్నట్టు మనం భావిస్తూ ఉంటాం, మన లలితా సహస్రాల్లో కూడా చెప్పుకుంటున్నాము. కాబట్టి ఉపాసించతగినది కాబట్టి ఆ సూర్యమండలంలో అమ్మను భావించుకోవాలి. చంద్రమండలంలో అమ్మను భావిస్తూ ఉండి మనం లలితా సహస్రం చదువుతూ ఉంటామే అలాగనమాట. సూర్యమండలంలో రహస్య ఉపాసనలకు ఆధారం అనమాట అక్కడ ఆ సూర్యుడు. కాబట్టి అందులో మధ్యగా త్రికోణం, అలాగే అక్షరాల్లో 11వ అక్షరం ఏకారం, అది కూడా ఆధార బీజంగా చెప్తూ ఉంటారు. అది భగం అంటే ఏకారం అని కూడా దాని చేత ఆధారపడే తల్లి అని కూడా అర్థం ఉందన్నమాట. ఇలాగ దీనికి వ్యాఖ్యానం చెప్పారన్నమాట. భగారాధ్య అంటే అర్థం అది సూర్యమండలంలో ఆరాధింపబడే తల్లి. మాయా, మాయా స్వరూపురాలు. మా మా యా మా స మాయ, ఏది లేదో అది ఉన్నట్టు కనబడుతుంది మనకు, అదే మాయ. అంటే లేనిది ఉన్నట్లుగా చూపిస్తే మాయ అంటాం కదా మనం, అదంతా మాయ. అంటే అక్కడేమో ఏది ఉండదు కానీ ఉన్నట్టు మనకు కనబడుతోంది. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటూ ఉంటారు కదా, అంటే బ్రహ్మం ఎప్పుడూ ఉంది, అది సత్యం. ఈ జగత్తంతా లేదు, అది మిథ్య. అదనమాట. మిథ్య అయిన జగత్తు ఉన్నట్టు మనకు కనపడి మనం భ్రమింపచేస్తుంది కనుక ఇది మాయాకార్యం అని మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఆ శక్తి స్వరూపిణే మాయా అని చెప్పడమే అమ్మని ఇక్కడ మాయాశక్తిగా చెప్పారు కనుక మాయా అని ఒక నామం చెప్పారు. తర్వాత మధుమతి, దేవీ పూజలో మధు అంటేను తేనె అని అర్థం ఉంది, కానీ తేనె నీరు అన్నీ కలిపినవి. మధు అంటే ఏదో మధువు మద్యం అలా అర్థం చేసుకోకూడదు. అలా దేవిని పూజించేవాడు ఆ సుందరుడు అని వేదాల్లో చెప్పబడింది కనుక ఆ తల్లి వేదాల్లో చెప్పబడిన మధుమతి విద్యా స్వరూపురాలుగా ఆ యోగశాస్త్రమునందు చెప్పబడింది. కాబట్టి యోగులు చెప్పారు.
అలాగా ఆ ప్రజ్ఞ భూమికి దాటాలంటే ఆ మధుమతి దేవిని దాటి మనం వెళ్ళాలి, ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలని చెప్పడమే ఇక్కడ. అక్కడ మధుమతి, అలాగే ఆ నదీ స్వరూపురాలుగా కూడా ఉంది ఆ పేరుతోటని, లేదా తేనె వంటి మధురమైన తలపులు కలిగిన తల్లి అని మనం అర్థం చెప్పుకోవాలి. కనుక ఇక్కడ మధుమతి అంటే తేనె వంటి మధురమైన తలపులు కలిగిన తల్లి అని చెప్పుకుందాం. తర్వాత మహి. మహి అంటే భూమి అని మనకు తెలుసు. భూమి యొక్క స్వరూపంగా, భూమే స్వరూపం, భూమి అమ్మ అనమాట. అక్కడ అలాగా మనకి భూమి అమ్మగా, ఒక్కోసారి సూర్యుడు, ఒక్కోసారి అలాగే చంద్రుడు, ఒక్కొక్కసారి అమ్మతత్వం అంతా నిండి ఉంది కనుక ఇక్కడ భూమి స్వరూపంగా ఉందని మహి అని చెప్పబడిందని. ఆ ప్రకృతి అంతా ఈ భూమి నుంచే ఉంది, దానివల్ల మనం బతుకుతున్నాం కనుక మనకు అమ్మగా ఇక్కడ మహి అని చెప్పారనమాట. తర్వాత గణాంబ. ఆ గణాలన్నిటికీ ఆ తల్లి, గణపతికే కాదు గణాలకి నాథుడైన గణపతికి అంబ, తర్వాత చెప్పుకుందాం అది. ప్రమద గణాలన్నింటికి తల్లి కనుక గణాంబ అని చెప్పబడింది. తర్వాత గుహ్యకారాధ్య. గుహ్యకులు అంటే దేవతలు, వాళ్ళొక దేవతలు అనమాట. సిద్ధులు, సాధ్యులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు మొదలైన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ అమ్మని సేవిస్తూ ఉంటారన్నమాట ఎప్పుడూ కూడాను. అందుకని ఆ విశేషంగా వాళ్ళందరినీ చెప్తారు. అలాగే యక్షులు, కుబేరుడు, నలకూపరుడు, మణిగ్రీవుడు, ఇలాగే యక్షులు అంటారు వీళ్ళందరినీ. వాళ్ళ చేత కూడా ఎప్పుడు ఆరాధింపబడుతూ ఉంటుంది. ఈ గుహ్యము అనేటి గల రహస్యం అని ఎన్నోసార్లు మనం అర్థం చెప్పుకుంటున్నాం. ఆ రహస్యముగా ఆ రహస్య స్థలాల్లో పూజింపబడుతూ ఉంటుంది తల్లి. కాబట్టి ఈ నామం అమ్మవారికి ఇక్కడ వ్యాఖ్యానం చెప్పుకున్నాం అనమాట. గుహ్యకారాధ్య, రహస్యంగా రహస్య ప్రదేశములయందు ఆరాధించేటటువంటి తల్లి అని చెప్పనమాట. గుహ్యకులు అంటే దేవతను ఆరాధించేవారు రహస్యంగా అని తెలుసుకోవాలన్నమాట. అలాంటి వారి చేత ఆరాధింపబడుతుంది అని చెప్పుకున్నాం. తర్వాత నామం కోమలాంగి, కోమలమైన అంగములు కలిగిన తల్లి. శరీరం అంతా చాలా కోమలంగా ఉంటుంది, నవయవ్వనంగా ఉంటుంది. 16 సంవత్సరాల వయస్సు కల కన్యలా కనబడుతూ ఉంటుంది. ఆవిడ శరీరం ఎప్పుడూ కోమలమే కనుక కోమలాంగి, కోమలమైన అంగములు కలిగిన తల్లి కనుక కోమలాంగి. తర్వాత గురుప్రియ, గురువుల యందు ఇష్టము కలిగినది. ఈ గురు పరంపర అని చెప్పుకున్నాం కదా ఇందాకను. ఆ ప్రథముడు శివుడే, అందుకని శివాయ గురవే నమః. అందుకని మనకి ఆయన భార్య కనుక ఈవిడ అమ్మ. కాబట్టి ఈ శివుడు ఆది గురువు, అమ్మ కూడా అలాగేనని ఆ గురువుల యందు ప్రియము కలిగిన తల్లి కనుక గురుప్రియ అని నామంలో చెప్పుకున్నాం. మనకి ఇక్కడ ఈ శ్లోకం పూర్తయింది. ఇంకోసారి శ్లోకం చదివి ముందుకు పెడదాం. తర్వాత శ్లోకం కూడా చెప్పుకుందాం. కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ అయింది. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని. అమ్మ సర్వస్వతంత్రురాలు, ఆవిడ ఎవ్వరి అధీనంలోనూ ఉండదు. ఆవిడికి పరాధీనత లేని తల్లి. స్వతంత్రం అంటే ఏమిటి? ఎప్పుడూ స్వతంత్రమే ఆవిడికి, ఏ విషయంలోనైనా కూడా. కాబట్టి ఆ పరమశివుడు తన అధీనంలో ఉంచుకుంటుంది ఆ తల్లి. స్వాధీన వల్లభ అని కూడా మనం చదువుకున్నాం కదా, అలాగనమాట. కాబట్టి ఆ పరమశివుని అధీనంలో ఉంచుకుంటుంది కనుక ఆ తల్లి స్వతంత్రురాలు, అన్ని విషయాల్లోనూ స్వతంత్రురాలు. ఆ పరాధీనత లేవు ఆవిడికి. ఆ పరాధీనత లేని తల్లి అని చెప్పడమే స్వతంత్ర అన్నమాట. ఎప్పుడు స్వతంత్రురాలు. సర్వతంత్రేసి 64 తంత్రాలు ఇచ్చాడు అమ్మ తరఫుని. అందుకని తంత్రములకు స్వామి కనుక తంత్రములకు ఈసి సర్వతంత్రేసి అని నామంలో చెప్పబడింది. తర్వాత దక్షిణామూర్తి రూపిణి అంటే దక్షిణామూర్తి శివుని అవతారం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ సనక సనందాది ఋషులు అందరికీ కూడా బ్రహ్మజ్ఞానం తెలియజేయడానికని అవతరించాడు. అందుకని ఆయన దక్షిణామూర్తిని గురువుగా కూడా మనం స్వీకరించి మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ స్వరూపం అమ్మది అని చెప్పడమే ఈ నామంలో విశేషం. ఎందుకంటే అంటే శివుడు వేరు శక్తి వేరు అని కాదనమాట. ఇద్దరు ఒకటే రూపం, ఒకళ్ళే, ఇద్దరికి వేరు లేదని చెప్పడమే ఇక్కడ దక్షిణామూర్తి స్వరూపంగా ఉన్నది అమ్మని చెప్పడమే దక్షిణామూర్తి స్వరూపిణి. తర్వాత సనకాది సమారాధ్య, సనక సనందన సనత్ కుమార సనసుజాతులు అనే నలుగురు బ్రహ్మమానస పుత్రులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎప్పుడు చిన్న పిల్లల్లాగే ఉంటారన్నమాట. వాళ్ళ చేత ఆరాధింపబడే తల్లి కనుక సనకాది సమారాధ్య అని చెప్పారు. శివజ్ఞాన ప్రదాయిని, శివుని గురించిన జ్ఞానం ఏదైతే ఉందో అది భక్తులందరికీ ఇచ్చేటటువంటి తల్లి కనుక ఆ తల్లి శివస్వరూపురాలు. అందుకని శివజ్ఞానాన్ని ప్రసాదించే తల్లి కనుక శివ జ్ఞాన ప్రదాయిని అని ఈ నామంలో అమ్మకి చెప్పారనమాట. శివుని పట్ల మనకి జ్ఞానాన్ని ఇస్తుందని మనం ఈ శ్లోకంలో దీన్ని ఈ నామంలో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి శివజ్ఞానాన్ని ప్రద అంటే ఇచ్చేటటువంటి తల్లి. ఒకసారి శ్లోకం చదువుదాం. స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని. ఇక్కడతోటి 140 శ్లోకాల్ని మనం పూర్తి చేసుకున్నాం. మిగిలినవి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.